ఎలుకల కలకలం, మరో నలుగురు గురుకుల విద్యార్థులను కరిచిన ముష్కాలు. రామాయంపేట ఘటన మరవ ముందుగా నర్సాపూర్లో రిపీట్. గుట్టు చప్పుడు కాకుండా చికిత్స చేయించిన గురుకుల సిబ్బంది అంటూ చెప్తున్న పరిస్థితి. రాత్రిపూట హాస్టల్లో పండుకుంటే ఆ సిద్ధర్లు కప్పుకొని పండుకుంటే తెల్లారి లేచి చూష్టాలకు అదేంది మన బొటనవేళ్ళు ఉంటాయి కదా, చుట్టూ మొత్తం ఎలుకలు కొరుకున్నది పిల్లగాళ్ళకు. చేతులకు సంబంధించి గోర్ల మధ్యలో ఎంత బాధ అనిపిస్తున్నది, చాలా బాధ అనిపిస్తున్నది. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పాట వైరల్ అవుతుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ పాట మనందరం కూడా విన్న పాటనే. ఎంత అంటే ఒక పాప పాడుతుంది, చాలా అద్భుతంగా ఉంది అది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఆ అమ్మాయి ఎవరో కానీ సెల్యూట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఎంత అద్భుతంగా అంటే ఎక్కడ చూసినా ఆ పాటే మారుమోగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఆ పాటకు సంబంధించి ఆ చిన్నారి పాడిన పాట అందరినీ కూడా అబ్బురపరుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో యువత ప్రజా పోరాటం ఎట్లా సాగుతుంది అని చెప్పడానికి అదొక నిదర్శనం అని కూడా తెలుసు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా అంటే తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి ఆలోచించాలి. ఇగో ఇనురి, ఆ పాట ఎంత వైరల్ అవుతుంది అంటే ఏమంటుంది తెలుసా ఆ పాప? అధికారులు వస్తుండ్రు మా నోళ్లను మూస్తుండ్రు, అధికారులు వస్తుల్లట మీరు సైలెంట్గా ఉంటారా లేదా అని వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారట. ఇనురి, చిన్న పిల్లలు పసి హృదయాలు దేవుళ్ళతో సమానం అంటారు. ఇంకెక్కడుంది న్యాయం, ఇంకెక్కడుంది అంటూ వాళ్ళే పాట పాడుతున్న పరిస్థితి. ఇది తెలంగాణలో ప్రస్తుతం వైరల్గా మారిన పాట ఇది. ఎందుకంటే చిన్న పిల్లలు వాళ్ళ కష్టాలను ఒక పాట రూపంలో అధికారుల ఈ రేవంత్ రెడ్డి పరిపాలనలో అధికారులు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అనడానికి అద్దం పట్టే ఘటన. ఇనురి మీరే వినరా ఆ చిన్నారి ఎంత అద్భుతంగా వాడిందో. అధికారులకు సంబంధించి వస్తున్నారు, మా నోళ్లను మూస్తున్నారు అని చెప్పారు. మా నోర్లను మూసేస్తున్నారు అంటున్నారు. అందరూ వస్తున్నారు, చూసిపోస్తున్నారు కానీ పట్టించుకునేటోళ్ళు లేరు అని చెప్తున్నది. ఇంకేమంటున్నది ఆ పాప అంటే, సస్పెండ్ ఏంది, ట్రాన్స్ఫర్ చేయొద్దు, సస్పెండ్ చేయాలి అంటున్నది. ఆ పాట ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. సూర్యాపేట జిల్లాకు సంబంధించిన అమ్మా చిన్నారు తల్లి, నువ్వెవరో కానీ నిజంగా నీకు సెల్యూట్, నీ పాదాలకు వందనం. ఒక సమస్య మీద బాధ్యతాయుతంగా నువ్వు స్పందించి నీతో పాటు అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో మేల్కొల్పే ప్రయత్నం అయితే చేసినావు. నిజంగా నీలాంటి వాళ్ళు ఈ తెలంగాణకు చాలా అవసరం. నేను చెప్తున్నా కదా, ఆ చిన్నారి చేసిన సాహసం. ఇప్పుడు గురుకులాలలో గదే పరిస్థితి అవుతుంది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నప్పుడు అద్భుతంగా ఉండే గురుకులాలు ఈ రోజు ఎంత ఘోరంగా ఉన్నాయి అనేది కూడా మీరు కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది.